రేషన్ సరుకుల తూకాల్లో తేడాలు వస్తే చట్టప్రకారం చర్యలు తప్పవని లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ శంకర్ రేషన్ డీలర్లను హెచ్చరించారు. శనివారం మధ్యాహ్నం రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద రాయదుర్గం, గుమ్మగట్ట, డీరేహాల్ మండలాల్లోని రేషన్ దుకాణాల డిజిటల్ స్కేల్ మిషన్లను తనిఖీ చేసి సీల్ వేశారు. ఈ ఏడాది నుంచి వేయింగ్ మిషన్ల వివరాలు, డీలర్ల వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తున్నట్లు వెల్లడించారు. లబ్ధిదారుల నుండి రేషన్ సరుకులపై ఫిర్యాదులు వస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేశారు.
ఇది three twenty five year. నమస్కారం అండి. నా పేరు శంకర్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, గుంతకల్లు. ఈరోజు రాయదుర్గం మండలం మరియు రాయదుర్గం టౌన్ నందు చౌక డిపోలు, ప్రభుత్వ చౌక డిపోల నందు ఆ, మా చౌక డిపోల నందు త్రా- ఎలక్ట్రానిక్ డిజిటల్ స్కేల్ను సరిచూసి ముద్రలు వేయు కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఇది ఆ, ఈ సంవత్సరము ఆన్లైన్ ద్వారా చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి ఆన్లైన్లోనే చేయించుకోవాల్సిందిగా కోరడమైనది. అలాగే డీలర్లు ఎవరే కానీ తక్కువ తూకాలు కానీ ఇటువంటివి వేయడం మాత్రం చట్టరీత్యా నేరము. ఇటువంటివి ఒకటో తారీఖు డిస్ట్రిబ్యూషన్ జరిగే రోజు తప్పకుండా తనిఖీలు నిర్వహించబడును. తనిఖీల నందు తక్కువ తూకాలు అని చెప్పి తెలిసిందే మాత్రము కఠిన చర్యలు తీసుకోబడును. అటువంటి వారిపైన కోర్టుకు కూడా కోర్టులు వేయడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.